సిర్పూర్ కాగజ్ నగర్ మీదుగా మహారాష్ట్రకు పశువుల అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతున్న వైనం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రం మీదుగా సిర్పూర్ నియోజకవర్గంలోని సిర్పూర్ కాగజ్ నగర్ మీదుగా మహారాష్ట్ర నుండి పశువుల అక్రమ రవాణా నిబంధనలకు విరుద్ధంగా యథేచ్ఛగా ఐచర్ బొలెరో వాహనాల్లో హైదరాబాద్కు తీసుకుని వెళ్తున్నారు. మూగ జీవాలను కబలిస్తున్న ప్రభుత్వ అధికారులు ఉక్కుపాదం మోపాలని కోర్టులు హెచ్చరిస్తున్నా పట్టించుకునే వారే కరువయ్యారు. సంతలే ప్రధాన కేంద్రాలుగా ఈ పశువుల అక్రమ రవాణా ఇష్టారాజ్యంగా జరుగుతోంది. అధికారులు నిద్రమత్తులో ఉండటం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని బహిరంగంగానే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇవే నేపథ్యంలో పక్కా సమాచారం అందిస్తే తప్ప పోలీసులు కూడా ఈ అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయలేకపోతున్నారని తెలుస్తోంది. పశువుల అక్రమ మాఫియా పెద్ద ఎత్తున ముడుపులు చెల్లిస్తుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత జిల్లా పోలీస్ అధికారులు పశువుల అక్రమ రవాణాను అరికట్టాలని, వారిపైన పీడీ యాక్ట్ కేసులు నమోదు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.